హాయ్ ఎవ్రీవన్, ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? నేను కూడా బాగున్నాను. నా పేరు పావని. Welcome to Andamina Premalu YouTube channel. So ఈరోజు వీడియో ఏంటంటే మేము ఫంక్షన్కి వెళ్తున్నాము. అది ఎక్కడికి అంటే rajahmundry. Rajahmundry మా అక్క వాళ్ళ పాప మ్యారేజ్ రిసెప్షన్ ఉంటే అక్కడికైతే వెళ్తున్నాము. సో మేమైతే కార్లో rajahmundryకి అయితే స్టార్ట్ అయ్యాము. I think it's around eight thirty అలా అవుతుంది మేము స్టార్ట్ అయ్యేసరికి టైమ్. మనం ఎంత ఎర్లీగా స్టార్ట్ అవుదాం అనుకున్నా పిల్లలతోని ఎంతో కొంత అయితే లేట్ అయిపోతూ ఉంటుంది. వాళ్ళకి అది పెట్టి ఇవి పెట్టి ఏవైనా మర్చిపోయామో అవన్నీ చెక్ చేసుకోవడానికే మనకి కొంచెం లేట్ అనేది అక్కడే అయిపోతుంది. కాసేపటికే నిద్రపోయింది అన్నమాట. జర్నీ స్టార్ట్ అయిన టెన్ ఎయిట్ థర్టీకి వెళ్ళాం, ఎయిట్ థర్టీకి స్టార్ట్ అయ్యాం కదా, ఒక టెన్ అలా అవగానే నిద్రపోయింది ఇంకా మా పాప కార్లో. సో నెక్స్ట్ అయితే మేము టిఫిన్కి ఒక ప్లేస్లో అయితే ఆగామన్నమాట. మేము కార్ పార్క్ చేసిన పక్కనే అయితే ర్యాబిట్స్ ఉన్నాయి. సో వెంటనే మా పాప ఇంకా నిద్రలోంచి లేచి ఫుల్ యాక్టివ్ అయిపోయింది ఆ ర్యాబిట్స్ చూసి, చాలా ఇదిగా పిలిచేస్తుంది అన్నమాట. సో కాసేపు అయితే ర్యాబిట్స్తో పిల్లలిద్దరూ ఆడుకున్నారు. అండ్ ఇక్కడ కాసేపు పిల్లలిద్దరూ ఇక్కడ ర్యాబిట్స్తో ఎంజాయ్ చేశారు. వాళ్ళిద్దరికి కొన్ని ఫొటోస్ అయితే తీసాము. ఫొటోస్ తీసిన తర్వాత ఆ పక్కన ర్యాబిట్స్ పక్కన ఇదిగోండి ఇలాగా పక్షులు కూడా ఉన్నాయి. వాటి వాటిని కూడా పిలిచింది మా పాప. సో మేము వచ్చింది వన్ రెస్టారెంట్కి. ఇది ఎక్కడ ఉంటుందంటే అన్నవరానికి చాలా దగ్గరలోనే ఉంటుంది. వైజాగ్ నుంచి అన్నవరం వచ్చే రూట్లో ఈ రెస్టారెంట్ అయితే ఉంటుంది. సో ఇది నెక్స్ట్ అయితే మేము కొన్ని పిక్స్ అయితే తీసుకున్నాము. ఎంట్రన్స్ ఇలా వినాయకుడు ఉంటు ఉన్నారు. సో చాలా బాగుంది అన్నమాట. అంటే ఇక్కడ పిక్స్ రెండు మూడు పిక్స్ ముందు కూడా తీసుకున్నాం అనుకోండి. నెక్స్ట్ ఇక్కడ హ్యాండ్లూమ్ డ్రెస్సెస్ అవి పెట్టారు. ఎందుకంటే అక్కడ పోచంపల్లి హ్యాండ్లూమ్ అని ఒక షాప్ ఉంది, మేబీ వాళ్ళు పెట్టుంటారు ఇక్కడ, అంటే రెస్టారెంట్కి వచ్చిన వాళ్ళు చూస్తారు కదా అనేసి. సో ఇదిగోండి టోటల్ వ్యూ అయితే ఇలా ఉంటుంది రెస్టారెంట్ వ్యూ. రెస్టారెంట్ ఫుడ్ కూడా బాగుంటుంది. అంటే మేమైతే ఎక్కువ టిఫిన్ ఐదర్ మార్నింగ్ వెళ్ళేటప్పుడు టిఫిన్ అలాగా టిఫిన్ చేయడానికి ఆగేవాళ్ళము. సో అయితే మేము టేస్ట్ చేసింది ఓన్లీ టిఫిన్స్, కాఫీ. మోస్ట్లీ అందరూ అక్కడ టిఫిన్సే తింటారన్నమాట, అంటే నేను చూసినంత వరకు నేను ఉన్న టైంలో. సో అది చాలామంది అన్నవరం వెళ్తారు కదా, వ్రతం చేయించేసుకున్న వాళ్ళు వాళ్ళు చాలామంది అయితే ఉంటారు. అంటే కొత్తగా పెళ్ళైన వాళ్ళు వాళ్ళందరూ కనిపిస్తూ ఉంటారు ఈ రెస్టారెంట్లో. సో తర్వాత ఇలాగ ఈ వినాయకుడి దగ్గర కొన్ని పిక్స్ అయితే నేను మా పాప తీసుకున్నాము.
సో నెక్స్ట్ అయితే మేము లోపలికి వెళ్ళి టిఫిన్ అయితే ఆర్డర్ చేసాము. అందులోని పూరి, దోశ ఆర్డర్ చేసాము. పూరి ఎక్కువ పూరి తినడానికి ప్రిఫర్ చేస్తాము. అసలు జర్నీలో పూరి అవాయిడ్ చేస్తే మంచిది. బట్ మా బాబుకి పూరి అంటే ఇష్టం అని చెప్పేసి మేము పూరి అయితే ఆర్డర్ చేస్తాం అన్నమాట. సో అలాగా మా పిల్లలు అంటే మా బాబు ఏం తింటే మా పాప కూడా అదే అడుగుతుంది, అందుకని ఇలా పూరి ఆర్డర్ చేసాము. నెక్స్ట్ బ్రేక్ఫాస్ట్ కంప్లీట్ చేసుకొని rajahmundry అయితే స్టార్ట్ అయిపోయాము. మేము అరౌండ్ టిఫిన్కి ఇక్కడ నుంచి అన్నవరం దగ్గర నుంచి లెవెన్ కల్లా స్టార్ట్ అయ్యాము. బ్రేక్ఫాస్ట్ కంప్లీట్ అయిపోయాక rajahmundry రీచ్ అయ్యేసరికి అరౌండ్ ట్వెల్వ్ థర్టీ అయితే అలా అయింది. సో ఫాస్ట్ ఫాస్ట్గా రెడీ అయిపోయి ఫంక్షన్కి అయితే అటెండ్ అయ్యామన్నమాట. ఇదిగోండి ఇక్కడ పెళ్లి కొడుకు పెళ్లి కూతురు డ్రెస్ చేంజింగ్కి వెళ్ళారు. అంటే ఆల్రెడీ ఒక కొన్ని ఒక డ్రెస్తో ఫొటోస్ అయితే తీసేసుకున్నారు. మేము సెకండ్ డ్రెస్కి అయితే వెళ్ళామన్నమాట. సో ఇదిగోండి ఈలోగా వాళ్ళు లేరని చెప్పి మా ఫ్యామిలీ పిక్స్ అయితే దిగుతున్నాము. ఇలాగ మా పాప, నేను, మా బాబు ఇలా కొన్ని పిక్స్ అయితే తీసుకున్నాము. సో తర్వాత వాళ్ళు వచ్చాక మళ్ళీ వాళ్ళతో అయితే ఫొటోస్ అయితే తీసుకున్నాము. ఆ తర్వాత ఇంకేముంది, లంచ్ చేసేసి మేము మా ఫోటో సెషన్ అయితే స్టార్ట్ చేసామన్నమాట. ఇక్కడ మా హస్బెండ్ నేను సెల్ఫీ అండ్ వాళ్ళు స్టేజ్ ఖాళీ అయినప్పుడల్లా మేము స్టేజ్ ఎక్కి ఫోటోలు తీసుకునే వాళ్ళము. మా చెల్లి, మేమందరం, వీళ్ళందరూ అంటే మా ఇంట్లో ఉన్న లేడీస్ మాట. అంటే ఇంకా కొంతమంది మిస్ అయ్యారు. సో ఇంగోండి మా మేమందరం సిస్టర్స్, మా వదిన, మా మా వదిన వాళ్ళ పిల్లలు, వీళ్ళైతే మేము మా ఫైవ్ మెంబర్స్ మేము సిస్టర్స్ మాట. ఇప్పుడు ఏ ఫంక్షన్ అయినా మేమందరం కలిస్తే ఖచ్చితంగా సిస్టర్స్ కంటూ ఒక ఫోటో అయితే మ్యాండేటరీగా తీసుకుంటున్నాము. నెక్స్ట్ అయితే మా వదిన యాడ్ అయింది అన్నమాట. ఇలా అయితే ఫొటోస్ అయితే తీసుకున్నాము. నెక్స్ట్ ఇంకా ఇంకో రెండు సిస్ ఇంకో ఇద్దరు సిస్టర్స్ ఉన్నారు, వాళ్ళు మిస్ అయ్యారన్నమాట, ఫంక్షన్కి రాలేదు. సో అలా ఈ విధంగా అయితే ఎంజాయ్ చేసామన్నమాట బాగాన. నెక్స్ట్ అయితే కాసేపు కూర్చొని అందరం ఇలా కబుర్లు ఆడుకుంటూ ఆరు బయట కూర్చొని అసలు ఈ వైబ్స్ అన్నీ భలే అనిపించినాయి. మనకేంటంటే వైజాగ్లో ఎక్కువ ఇలా ఇంటి ముందు ఫంక్షన్స్ ఉండవు కదా, ఏదైనా కళ్యాణ మండపానికే వెళ్ళిపోతాము. ఇలాగ ఇంటి ముందు పందిరేసుకొని పందిట్లో కూర్చొని ఇలా మాట్లాడుకోవడం అనేది చాలా బాగుంది అన్నమాట. సో ఇలా అందరం జోకులు వేసుకొని ఫొటోస్ తీసుకొని సో ఇలా మాట్లాడుకుంటూ ఉన్నాము. ఈ మేమందరం వైజాగ్ నుండి వచ్చిన బ్యాచ్ అన్నమాట. నెక్స్ట్ అయితే ఏ ఫంక్షన్లో అయినా కెమెరామ్యాన్కి పెద్ద టాస్క్ ఇదే. ఎందుకంటే ఫ్యామిలీ పిక్ తీయడం అనేది చాలా పెద్ద టాస్క్ అయిపోద్ది. ఇంకా ఫ్యామిలీలో కొంతమంది మిస్ అయ్యారన్నమాట. సో అందువల్ల ఆయన స్టేజ్ అప్పటికే ఫుల్ అయిపోయింది. కాకపోతే ఏంటంటే కెమెరామ్యాన్ సెట్ చేయడానికి టైం పట్టేస్తుంది. ఒకరు అలా ఉండమని, ఒకరు ఎలా ఉండమని, మొత్తానికి అయితే చాలా టైం అయితే పడుతుంది ఈ ఫ్యామిలీ పిక్ సెట్ అయ్యేసరికి. మొత్తానికి పిక్ అయితే ఇలా తీశారు.
సో ఇలా అయితే ఫ్యామిలీ పిక్ అయితే తీసుకొని ఎంజాయ్ చేసాము బాగా. ఈ ఫ్యామిలీ పిక్లో పిక్ తీసేటప్పుడు ఒక్కొక్కరు ఒక్కొక్క సజెషన్ ఇస్తారు, ఇలా ఉండండి అలా ఉండండి, అందరు ఇలా కూర్చోండి అలా కూర్చోండి అని. మొత్తానికి ఫైనల్గా కెమెరామ్యాన్ ఏం చెప్తే అదే చేస్తారన్నమాట. ఇలా అయితే మొత్తంగా సెట్ అయ్యి ఫ్యామిలీ పిక్ అయితే తీసుకున్నాము. ఏంటో ఇలా పిక్ తీయగానే ఇంకో ఫోన్లో తీసుకుందనేసరికి మళ్ళీ అందరూ డిస్టర్బ్ అయిపోతారు, అలా ఉంటుంది. నెక్స్ట్ అయితే సో ఇదైతే మా డాడీ తరపున ఫ్యామిలీ, నాకైతే మా మమ్మీ తరపు ఫ్యామిలీ, మా డాడీ తరపున ఫ్యామిలీ, రెండు ఫ్యామిలీస్ కూడా పెద్ద ఫ్యామిలీసే. సో సో ఫైనల్గా పిక్స్ అయితే వచ్చాయి బాగానే. నెక్స్ట్ అయితే డ్యాన్స్ సెషన్ పెట్టారు. అంటే మా హస్బెండ్ చూడండి ఆ పిల్లలతో చక్కగా డ్యాన్స్ వేస్తున్నారు. మా హస్బెండ్ ఏంటంటే ఏ మూమెంట్లో ఆ మూమెంట్లో మనం ఎంజాయ్ చేయాలి అంతే. సో ఇలా అందరూ అయితే చక్కగా డ్యాన్స్ పర్ఫామ్ చేశారు. ఆ పిల్లలు అయితే ఇంకా మా హస్బెండ్ వదలలేదు డ్యాన్స్ చేయమని, బాగా అయితే ఎంజాయ్ చేశారు మొత్తం అందరూ. మమ్మల్ని కూడా అంటే కూర్చున్న వాళ్ళని కూడా బాగా ఎంటర్టైన్ చేశారు. వాళ్ళు నలుగురు అయితే స్టేజ్ ఎప్పుడు ఖాళీ అవుతుందా, ఎప్పుడు డ్యాన్స్ వేద్దామా అనే ఉన్నారు. సో అలా అయితే తర్వాత మా అన్నయ్య కూడా ఇంకోండి ఇలాగ పెద్దవాళ్ళు కూడా వేశారు, మేము కూడా వేసాము. కాకపోతే అది నేను పెట్టట్లేదు అన్నమాట, అంత బాగా వేయలేదు అందుకనేసి. సో నెక్స్ట్ అయితే rajahmundry వచ్చిన తర్వాత గోదావరి చూడకుండా వెళ్తామా, సో గోదావరికి అయితే వెళ్ళాం.
అక్కడ పల్లీలు కొనుక్కొని చక్కగా బత్తాయి జ్యూస్ కొనుక్కొని పల్లీలు నములుకుంటూ మధ్య మధ్యలో జ్యూస్ తాగుతూ మా బాబు మా పాప భలే ఎంజాయ్ చేశారు. అసలు మా బాబు ఈ సిట్టింగ్ స్టైలు ఇలాగా తినడం నాకు ఇదంతా భలే కొత్తగా, ఇప్పుడు వీడియో మీకు వాయిస్ ఓవర్ ఇస్తుంటే భలే కొత్తగా అనిపించింది. వాడు తినడం అది నాకు చాలా కొత్తగా అనిపించింది. సో నెక్స్ట్ అయితే ఇదిగోండి సెల్ఫీ వీడియో తీస్తున్నాను నేను. అక్కడ ఏదో చెప్దాం అనుకున్నాను బట్ చాలా నాయిస్ వస్తుందని చెప్పి వా అది మ్యూట్ చేస్తాను అనమాట. నెక్స్ట్ ఇదిగోండి ఎంత బాగుందో ప్రశాంతంగా. మన వైజాగ్లో బీచ్ ఉంటుంది, బట్ బీచ్ అంటే ఫుల్ క్రౌడ్ ఉంటూనే ఉంటుంది ఎప్పుడు చూసినా. ఇక్కడైతే ఎక్కువ మంది అసలు లేనే లేరు. చాలా బాగుంది, నాకైతే చాలా పీస్ఫుల్గా అనిపించింది.
సో నెక్స్ట్ అయితే బోటింగ్కి వెళ్దామని ఫిక్స్ అయ్యాము. బేసిక్గా నాకు బోటింగ్ అంటే అంత ఇంట్రెస్ట్ ఉండదు, బట్ మా బాబు ఇంట్రెస్టెడ్గా ఉన్నాడని చెప్పి వెళ్ళామన్నమాట. నాకెందుకో వాటర్ గేమ్స్ అన్నా వాటర్తో ఉండేవి అంత ఇంట్రెస్ట్గా అనిపించదు. సో ఏదైనా చూసి ఎంజాయ్ చేయడం వరకే, బట్ వాటర్లోని దిగడం అది అంత అయితే ఇంట్రెస్ట్ ఉండదు అన్నమాట. బట్ దిగిన తర్వాత హ్యాపీగా ఎంజాయ్ చేస్తాను. నెక్స్ట్ అయితే ఇదిగోండి బోట్కి బోట్లోకి వెళ్తున్నాము. వెళ్ళి కానీ వెళ్ళిన తర్వాత మాత్రం నాకు చాలా చాలా నచ్చేసింది. అసలు చూడండి వ్యూ, అసలు ఎక్కడ దొరుకుతుంది ఇలాంటి వ్యూ అనిపించింది. ఎక్కడో ఫొటోస్లో చూస్తాము, బట్ రియల్గా మన కళ్ళతో మనం ఆస్వాదించడం వేరు కదా. నాకైతే చాలా హ్యాపీగా అనిపించింది ఇదంతా చూసిన తర్వాత. చూసారా వ్యూ అసలు ఎంత నేచర్కి ఎంత దగ్గరగా ఉన్నట్టు అనిపించిందో, నాకైతే చాలా హ్యాపీగా అనిపించింది. అండ్ మా బాబు కూడా చూసారా సన్ సన్సెట్ అక్కడ ఎంత
భలే కనిపించింది అసలు, చాలా బాగుంది కదా. సో నెక్స్ట్ అయితే కొన్ని పిక్స్ అయితే తీసుకున్నాము. తీసుకొని అంటే కొంచెం ఎండ ఫేస్ మీద పడుతుందన్నమాట, దానివల్ల సరిగా పిక్స్ రాలేదు. బట్ ఏదో విధంగా కొన్ని పిక్స్ అయితే తీసుకున్నాము. బోట్ టర్న్ అయ్యేటప్పుడు అయితే నాకు చాలా భయం వేసింది. వాళ్ళు ఏం భయపడకండి మేడం, భయపడకండి అని కూడా చెప్పారు. బట్ ఏదో చిన్న భయం అయితే ఉంటుంది కదా. సో నెక్స్ట్ అయితే మా పాప బోట్లో కూడా పల్లీలు తింటూనే ఎంజాయ్ చేసింది. ఆ పల్లీలు మాత్రం వదలలేదు, ఫుల్గా ఆగొట్టేసింది అనమాట. బాగా ఎంజాయ్ చేసింది మా పాప పల్లీల్ని, ఆ నేచర్ని. తను కూడా చాలా హ్యాపీగా ఫీల్ అయింది. నెక్స్ట్ అయితే బోటింగ్ అయిపోయింది. బోట్ బోటింగ్ అయిపోయిన తర్వాత ఇంకా ఇంటికి వెళ్ళిపోయాము. సో ఇం ఇది ఈరోజు ఇక్కడితో అయితే వీడియోని అయితే ఎండ్ చేస్తున్నాను. ఇంకా ఎవరైనా మన వీడియోని చూ మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనున్న బెల్ ఐకాన్ని కూడా క్లిక్ చేయండి. Then you will get notifications. Okay, bye bye.